హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని భగవంతుని కోరుకుంటాను. నేను ఇప్పుడు డాబా పైకి వెళ్తున్నాను. మీకు ఒక మొక్క చూపిస్తాను. ఆ మొక్క ఉన్న కాయలు కూడా చూసి ఆనందించండి. Thank you friends. చూసారా మునగ చెట్లు ఎలా ఉన్నాయో? ములక్కాయలు, ములక్కాయల టైము. పచ్చిమిర్చి. ఇది ఈ పచ్చిమిరపకాయల చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. ఈ పచ్చిమిరపకాయలు సంవత్సరం సంవత్సరం నేను విత్తనాలు వేస్తానండి. వేసిన చెట్టు నిండా కాయలు కాస్తాయి ఇలాగా. ఈ కాయలు పచ్చడి చేసుకుంటే పది కాయలు అయితే చట్నీకి సూపర్ సరిపోద్దండి. చాలా ఘాటుగా ఉంటాయి కాయలు, పొట్టికాయలు కదండి. చూసారా ఎలా నుంచి ఉంటాయో, ఇలా కింద కాయలు ఇలా పైకి నుంచి కాస్తాయి అన్నమాట. నాకు ఈ మొక్కలు అంటే చాలా ఇష్టం. ఇవి సూపర్ ఉంటుంది కారం అయితే. చూసారా ఇది ఏంటిది? ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. చూసారా ఎంతవరకు ఎదిగింది. ఇప్పుడు ఏమైనా పువ్వు వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాను దీనికోసం. ఇది కూడా ఇంట్రెస్ట్గానే పెంచుతున్నా జాగ్రత్తగా, ఓకేనా. ఇది మొన్న గాలిదుమ్ముకి, మన గాలిదుమ్ము వేసింది కదండి, ఆ గాలిదుమ్ముకి పెద్ద రబ్బు ఇరిగిపోయింది. ఇదిగో చూడండి ఎలా ఇరిగిపోయింది. ఈ మొక్క ఇరిగిపోయింది. పూత పిండి, గోల పువ్వు పిండి అండి. పాపం అనిపించింది అనుకో, రబ్బలన్నీ ఇలా ఇరిగిపోయి పడి ఉన్నాయన్నమాట. ఇంకా కొట్టేసి ఇక్కడే పడేసాను. ఎండిన తర్వాత తీసి బయట పడేస్తాను. ఇదండి చిక్కుడుకాయ పాదు. దాని అంతా అదే వేసాను విత్తనాలు వచ్చినాయి మొక్కలు. కాయలు కాస్తాం ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో? అయ్యండి గుత్తులు గుత్తులు కింద కాస్తాయి అన్నమాట కాయలు. చూసారు కదా. ఇదంతా ఈ రబ్బ అంతా ఇలా ఇరిగిపోయిందండి, ఒరిగిపోయింది. ఇది కూడా కాయ అయ్యాక కొట్టేస్తాం ఇంకా, ఎందుకంటే ఇలా ఒరిగిపోయిందంటే ఇరిగిపోయిందంటే అది కరెంట్ వైర్ల మీద గడ్డ పడిపోతున్నాయి, భయం వేస్తుంది. ఇంక ఇరిపేస్తామండి కాయ అయిపోయిన వెంటనే ఈ రబ్బ కూడా ఇరిగిపోయారు. అది ఈ అంతా వంగిపోయింది, అలా మొక్క అంతా వంగిపోయింది. అది ఎప్పుడు ఇరిగిపోతే కూడా తెలియదు, అలా ఉంది దాని పరిస్థితి.
చూద్దాం.
ఇది ఎంత ఎంత బాగుందో ఇదిగోండి, ఎంత ఇష్టం అండి ఇవన్నీ చట్నీ నిండా కాయలే. ఈ కాయలంటే నాకు చాలా ఇష్టం. బాగున్నాయి కదా. Green, red, green, light green, light maroon వస్తున్నాయి, బాగా డార్క్, బాగా ఎండిపోయినాయి. ఇలా ఉంటాయండి కాయలు, చాలా బాగుంటాయి. ఈ కాయలు పది కాయలు వేసుకుంటే చాలండి చట్నీకి. ఇవన్నీ పచ్చికాయలు అండి, ఇవన్నీ పచ్చికాయలు చూసారు కదా. ఇది పువ్వు పింద, ఈ చట్నీ నిండా పువ్వు పింద చూసారా ఎంత బాగున్నాయి ఇలాగా. ఇవి ఇవన్నీ ఇవి. ఇది ఇంకా పూతలో ఉందండి, ఇది పూత పోస్తుంది ఇప్పుడే. ఇదిగోండి దీనికి ఓ రొబ్బ కాయ, ఓ రొబ్బ నిండా చూసారా కాయలు పూలు ఎలా ఉన్నాయో, పీపలు చిన్న పీపలు ఎంత ముద్దు వస్తాయో, ముద్దు ముద్దుగా ఉంటాయి, బాగుంటాయి కాయలు. ఇదండి మా వనం, పచ్చిమిరపకాయల వనం ఇదే. చాలా ఇష్టం అన్నమాట నాకు ఇది.
హ్మ్. హ్మ్.
నాకు ఎంత ఇష్టం. నేను ఎక్కువగా ఈ కాయలు యూజ్ చేస్తానండి ఇంట్లోకి. ఈ పచ్చిగా ఉన్నాయి చూసారా, అవి కూరలకు వాడతాను. ఈ పండుకాయలు అన్నీ కూడా పచ్చళ్ళకి చట్నీలకి వాడతానండి. ఇంట్లో పచ్చళ్ళు చేస్తాను, టమాటా కొత్తిమీర పచ్చడికి అయితే సూపర్ ఉంటాయండి కాయలు. పది కాయలు వేసుకుంటే చట్నీ సూపర్ కారం సరిపోద్ది. ఈ పచ్చికాయలు ఎందుకంటే అండి మనం పెంచేవి మందు వేయం కదా, అందుకు నాకు చాలా ఇంట్రెస్ట్గా పెంచుతాను అనమాట అండి. మన దొడ్లో పెరిగిన పంట ఏదైనా సరే మందు గట్రా వేయను కాబట్టి మనం ఏం తిన్నా ప్రాబ్లం ఉండదు అన్నట్టు నేను జాగ్రత్తగా ఈ మందు గట్రా వేయకుండా పెంచుతాను. చూసారండి, కాస్త నీళ్ళు వేసుకుంటే చాలండి, వాటర్ వేస్తేనే చాలు, వీటికి పెద్ద బలం కూడా అవసరం లేదు. బాగుంది, మంచి మట్టి వేసి మొక్క వేసుకుంటే ఇంకా ఇలా పుష్కలంగా కాయలు ఇస్తుందండి మొక్క. ఇలా వాడతానండి నేను, ఇంకెక్కడ బయట మాత్రం కొనను, ఇంట్లో ఇవే వాడతాను. దీని పేరేంటో తెలుసండి, చీమ పచ్చిమిరపకాయ అంటారు అనమాట. చూసారా, చిన్నగా ఉండి ఘాటు ఎక్కువ అన్నమాట. చీమ పచ్చిమిరపకాయ అంటారు కదా, చిన్నపిల్లలు చూడండి అల్లరి ఎలా చేస్తారో, ఇలా అల్లరి అల్లరిగా ఎంత చూసారా మొత్తం చెట్టు అంతా కాయలు ఎలా పుష్కలంగా ఉన్నాయో. అదే ఇది కనుక చట్నీ చేసి నోట్లో పెట్టుకుంటే అండి ఘాటు, యమా ఘాటు అండి. మంచి స్పైసీగా తినే వాళ్ళకైతే సూపర్ ఘాటు మాట. కారం కారంగా చాలా బాగుంటుంది పచ్చడి అదిని, చట్నీ చేసుకున్నా బాగుంటాయండి. మీరు చూసారండి, ఇప్పుడు చిక్కుడుకాయలు చేసాను కదా, ఇది కూడా మందు గట్ట వేయకుండా పెంచుతాం కాబట్టి నేను దొడ్లో మన కుండీలోనండి, ఇది కూడా డబ్బాలోనే పెంచుతున్నా. చూసారా అక్కడక్కడ కాయలు ఎలా దిగుతున్నాయి. అప్పుడు పువ్వు పింద కింద ఉంది. మొన్న తుఫాను వచ్చింది కదండి, ఆ తుఫానుకి పువ్వు అంతా చాలా మటుకు రాలిపోయింది. లేకపోతే చెట్టు నిండా పాదు నిండా కాయలు ఉన్ను కాయ మన వర్షానికి పువ్వు రాలిపోయింది అనమాట. లేకపోతే భలే ఇంకా కాయ చాలా ఉంది. ఇవన్నీ ఇప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ దిగుతున్నాయి. ఇదిగో అలాగే ఇవన్నీ లేతగా ఉన్నాయి కాయలు. ఇంకా రెండు రోజులు పోతే నాలుగు రోజులు ఆగితే పిక్కలు కడితే బాగుంటాయి అన్నమాట కాయలు. పిక్కలు కట్టిన తర్వాత ఈ చిన్న కాయ అంటే కనుపు చిక్కుడు అంటారు దీన్ని. ఈ కనుపు చిక్కుడు టేస్ట్, దీని టేస్టే టేస్ట్ అండి. కనుపు చిక్కుడు అంటే ఎవరికి ఇష్టం లేదని ఉండరు. పొడవకాయ అంత టేస్ట్ ఉండదు, ఈ కనుపు చిక్కుడుకాయ మాత్రం సూపర్ టేస్ట్ మాట అండి. ఇంకా నాకు చాలా ఇష్టం అండి మన దొడ్లో పెంచి వండుకోవడం అంటే, మందు గట్రా వేయకుండా పెంచుతాం కాబట్టి నాకు చాలా ఇష్టం. అలాగే ఏదో అలా ఓపుకున్న బట్టి చేస్తూ ఉంటాను. చూసారు కదండి, ఇవి కోసేస్తున్నాను ఇప్పుడు, తయారైపోయినాయి కదా, బాగా పండిపోయినాయి. పచ్చళ్ళు అవి చట్నీలు గట్ల ఇప్పుడు చేస్తాను. ఇవి మూడు చోట్ల వేసానండి, మూడు చోట్ల కూడా బాగా కాసినాయి.
ఇవ్వండి, ఈ చేతితో కుదరట్లేదు. చూసారా, ఇది gunturukaram కంటే ఘాటు ఎక్కువ అండి. ఇది గుంటూరుకాయ సన్నగా పొడుగ్గా ఉంటుంది, దానికంటే ఘాటు ఎక్కువ అన్నమాట. ఎందుకంటే పొట్టికాయ కదా, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు కదండి. సారీ ఏమనుకోకండి, మామూలు చెప్తున్నా శాస్త్రం ప్రకారంగా. అందుకు ఇది చాలా ఘాటు మాట అండి. చూసారా ఎర్రగా పళ్ళు ఎంత బాగున్నాయి, ఎలా ఉన్నాయండి? ఈత పళ్ళు ఉన్నాయి కదా చూడడానికి. ఈత పళ్ళు అంటే ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. కోసేస్తున్నాను మొత్తం. నా సొంత చెట్టుగా నేను కోయడం అంటే ఎంత హ్యాపీ అండి, హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీ. ఇప్పుడు పళ్ళు మాత్రం కోస్తానండి, పచ్చి మళ్ళీ ఇంకొకసారికి కోస్తాను, సరిపోతాయి. చాలా వచ్చినాయి కదా, మళ్ళీ పచ్చి ఇంకా తయారయ్యేటప్పటికి మళ్ళీ ఇంకొకసారికి ఉపయోగపడతాయి, అప్పుడు కోస్తాను అవి. చూసారా ఎండిపోయినట్టు కూడా అయిపోయింది కాయ, ఎండిపోయింది చూసారా కాయ. ఫస్ట్ దిగిన కాయ మాట అండి ఇది, తయారైపోయింది బాగా. ఇవి ఎక్కువగా కారం ఎక్కువగా ఉంటాయి కదండి, నేను కొంచెం తగ్గించి అదే రెండు కాయలు వేసుకుంటే కూరలో సరిపోతాయి అన్నమాట. ఇవి ఎక్కువగా అవసరం లేదు, పచ్చడికైనా ఏటికైనా ఘాటు ఎక్కువ కాబట్టి ఎక్కువగా కొయ్యక్కర్లేదు, ఎక్కువగా వేసుకోక్కర్లేదు. నేను అలాగే అండి ఇంక ఇలాగే ఏదో ఒకటి సాల్వ్ చేసుకుంటూ ఉంటాను. పైకి వచ్చి ఇంక రెండు గంటలకు మూడు గంటలకు ఎక్కుతానండి పైకి. ఇలా ఏ ఒకటి మొక్కలు సాల్వ్ చేసుకుంటా. మనం ఏమైనా చేస్తేనే కదండి మనకి ఏదో ఫలితం వచ్చేది, లేకపోతే రాదు కదా. ఏదో మొక్కలు అలా కాలక్షేపం, ఖాళీగా లేకుండా ఏదో ఒకటి కాలక్షేపం. ఆంటీ గారు ఏంటంటే పైనే ఉంటారు అస్తమాను, ఏదో మొక్కలు ఏదో చేస్తూ ఉంటారు అని అంటారు మాకు ఇక్కడ ఉన్న పిల్లలు అయ్యి. ఏం చేస్తారో బోరు కొట్టేస్తుంది ఇంట్లో ఉన్న అలా కూర్చున్నా, ఏదో పెంచుకుంటాం మనకి ఏదో ఫలితం వస్తుంది కదా అని అంటాను అనమాట అండి. చూసారు కదా, ఇప్పుడు పైన వస్తానండి, ఇప్పుడు కిందకి వెళ్తున్నాను, కిందకి కూడా వస్తాను, చూద్దరు రండి. చాలా ఆనందంగా ఉందండి నాకు కాయలు కోయడం అంటే, ఎంత బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదండి చూడటానికి. చెట్టు నిండా ఉంటే అలాగా colours, green, yellow, light yellow భలే ఉంది. ఆకులు గ్రీను, లైట్ ఎల్లో, మిర్చి, ఇవి బాగా ఆకు లైట్ కలర్ పచ్చిమిరపకాయలు, పండుకాయలు, ఎల్లో కాయలు, ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి చూసారా కాయల్లో. భలే ఆనందంగా ఉందండి బాబు నేను కోస్తుంటే. నా చెట్టు నేను పెంచిన చెట్టు నా కాయలు, అదే ఆనందమే వేరు.
ఇవి నాలుగైదు డబ్బాల్లో పెంచుతానండి, ఎందుకంటే ఎక్కువ కాయలు వస్తాయి కదా మనకి. నాకు అంత ఇంట్రెస్ట్ మాట ఈ మొక్క అంటే చాలా ఇష్టం. ఈ నాలుగు గింజ ఒక కాయ గింజలు వేసుకుంటే పది మొక్కల దాకా వస్తాయి కదండి. ఆ పది మొక్కలు పది కుదుళ్ళలో పెడతా. పది కుదుళ్ళలో కూడా తయారై ఇలాగా రెడీ అయిపోయిందంటే చూసారు కదా, నాలుగైదు కుదుళ్ళు ఇందాక అక్కడ కోసానా, ఇప్పుడు ఇక్కడ కోస్తున్నాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఎదరకు వస్తానండి. ఇంకా అక్కడ కూడా తయారైపోయి ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, కోసేస్తాను మొత్తం. చూసారా చెట్టు అంతా బోడైపోతుంది కదా, గ్యాస్ వచ్చేస్తుంది. చెట్టు నిండా ఉన్నట్టు అందం కోసేటప్పటికి పాప అందం అంతా పోతుంది. చూసారా అండి, చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కోసేటప్పటికి యాసగా ఉంది కొంచెం. చూసారు కదండి మా మొక్కలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends.